కలసి ఉంటే కలదు సుఖం అన్న చందంగా రైతులంతా ఒకే తాటిపైకి వచ్చి తమ సమస్యకు పరిష్కార మార్గం కనుగొన్నారు. చేపలు, రొయ్యలు సాగుకు అవసరమైన నీటి సమస్యను అధిగమించారు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా కర్షకులంతా కలిసి ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆక్వా రంగంలో పదేళ్లుగా సిరులు పండిస్తున్న ఏలూరు జిల్లా ఇంగిలిపాక లంక రైతులపై ప్రత్యేక కథనం.
ఏలూరు జిల్లా మండవల్లి మండలం ఇంగిలిపాకలంకలో సుమారు పదిహేను వందల ఎకరాల వరకు చేపలు, రొయ్యల చెరువులు ఉండగా గతంలో నీరు లేక వేసవి కాలంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవారు. చెరువుల్లో ఉప్పు శాతం పెరిగిపోయి చేపల పెరుగుదల లేక నానా కష్టాలు పడేవారు. నీటి ఎద్దడి వల్ల చెరువుల్లో ఒక్కోసారి నీటిని బయటకు తీస్తే మళ్లీ నీటిని తోడుకోగలమో లేదో అనే భయం రైతుల్నే ఉండేది. అదే సమయంలో ఊరిని ఆనుకుని ప్రవహించే చంద్రయ్య కాలువ నుంచి పెద్ద ఎత్తున నీరు కొల్లేరులోకి వృధాగా పోవడాన్ని గమనించిన రైతులు ఎత్తిపోతల పంప్ హౌస్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. తలా కొంత వేసుకుని రెండు వేల పద్నాలుగులో సుమారు పద్దెనిమిది లక్షల వ్యయంతో ఎత్తిపోతల పథకాన్ని నిర్మించుకున్నారు. పంప్ హౌస్ నిర్మాణంతో పాటు ఏడున్నర హెచ్పీ సామర్థ్యం కలిగిన ఆరు మోటార్లను సమకూర్చుకున్నారు.
రైతులందరం కలిపి కూర్చుని నీళ్లు టైట్ వచ్చినప్పుడు మాకు నీళ్లు అందట్లేదు, ఏం చేయాలి? మన ఎదురుగుండా మురికాలలో చంద్రకాలంలోంచి నీరు వెళ్ళిపోతుంది, కిందకి కొల్లెట్లు కలిసిపోతుంది, మనం దాన్ని అందుబాటులో తెచ్చుకోలేకపోతున్నాం, ఏం చేయాలి అని చెప్పేసి మేము అందరూ కలిపి ఆలోచించుకుని అప్పుడు మినిస్టర్ గారు శ్రీనివాసరావు దగ్గరికి, కామినేని శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఆయన మీకు ఏ సహాయం కావాలంటే నేను ఆ సహాయం చేసి పెడతాను చెప్పండి అన్నారు. ఇట్లా ముందు అర్జెంట్గా కరెంట్ ట్రాన్స్ఫార్మర్ కావాలండి, మాకు మోటార్లు పెట్టుకోవడానికి ఎల్సిటీ వాళ్ళు పర్మిషన్ కావాలండి అని చెప్పేసి ఆయన మేము అడగడం జరిగింది. ఆయన ఇమీడియట్ గా నేను వారం రోజులు ఇప్పిస్తాను, మీరు పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. మేము రైతులు అందరం కలిపి మా సొంత డబ్బులతో ఎకరానికి రెండు వేలు కాడికి వేసుకుని తొమ్మిది వందల ఎకరాల రైతులు పోగడి ఈ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నామండి. ఇదంతా ఆర్గనైజేషన్ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నేనే చూస్తున్నాను. అందరు రైతులను కలుపుకుని ఎవరికి నీళ్లు అవసరం, ఎవరికి కావాలి, ఎవరు చేయాలి, ఒకవేళ రైతులు ఏదైనా బిల్లు కట్టకపోయినా మినిమం బిల్స్ కట్టుకుంటూ దీన్ని ఇలా కాపాడుకుంటే స్కీమ్ని అందరికి ఉపయోగపడేటట్టుగా చేసుకుంటూ వస్తున్నామండి.
వివిధ అనుమతులతో పాటు తమ ప్రయత్నానికి అప్పటి ప్రభుత్వం సహకారం అందించడంతో సకాలంలో ఎత్తిపోతల పథకం నిర్మాణం పూర్తయిందని రైతులు చెబుతున్నారు. అవసరమైనప్పుడల్లా మోటార్లతో చంద్రయ్య కాలువలో నీటిని తోడుకుని కాలువల ద్వారా చెరువులకు సరఫరా చేసుకుంటున్నామంటున్నారు. ఆక్వా సాగు కోసం వర్షం కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు.
ఈ స్కీమ్ వల్ల చాలా మంది రైతులు ఇంగిలిపాకలంకే కానీ శ్రీరామ్ నగరే కానీ తొమ్మిది వందల ఎకరం దాకా ఉపయోగపడ్డదండి. అలాగే మే నెల నుంచి జూన్ నెల వరకు కూడా బాగా ఉపయోగపడిన ఈ స్కీమ్ వల్ల ఇది ఇది కారణం జరిగిందండి. యాస కాలంలో బాగా ఉపయోగపడ్డది. ఇది ఎకరానికి రెండు వేలు కడిగేసుకున్నామండి.
వేసుకుని తొమ్మిది వందల ఎకరం అండి. తొమ్మిది ఎకరా తొమ్మిది వందల ఎకరం ఇరవై లక్షల దాకా ఖర్చు అయిందండి. అది కాకుండా ఇంకా వేరే ఎక్స్ట్రా ఖర్చు శాస్త్రి గారు, శివనారాయణ గారు ఎక్స్ట్రా అయినా ఆయన పెట్టుకున్నారండి. అలాగే ఇంగిలిపాక రైతులు, శ్రీరామనగర్ రైతులు ఈ రెండు గ్రామాలు కలిసి ఈ స్కీమ్ పెట్టడానికి నిర్ణయించుకున్నారు. ఇప్పుడు సంవత్సరానికి కరెంట్ బిల్లులు ఇంత వచ్చినాయి అనుకోండి, నాలుగు లక్షలు మూడు లక్షలు వచ్చినాయి అనుకోండి, అది ఎకరానికి తొమ్మిది వందల ఎకరానికి పంచి వెయ్యి రాని రెండు వేలు రాని అట్లా చేసుకునేవాళ్ళు. అంటే ఎవరి కాలే ఎవరు తోడుకుంటే వాళ్ళు కరెంటు బిల్లులు కట్టుకునేటట్టుగా స్కీము శివనారాయణ గారు, శాస్త్రి గారు ద్వారాగా నిర్ణయించారండి.
ఇంగిలిపాకలంక ఎత్తిపోతల పథకం నుంచి ప్రస్తుతం తొమ్మిది వందల ఎకరాల చేపల చెరువులకు నీరందుతుండగా ఈ ఆయకట్టులోని రైతులు నీటి ఎద్దడి నుంచి గట్టెక్కి పుష్కలంగా చెరువుల్లోకి నీటిని తోడుకుంటున్నారు. ఎత్తిపోతల పథకం నుంచి ఇంగిలిపాకలంక, నందిగామలంక వరకు సుమారు మూడు కిలోమీటర్ల పరిధిలో నీటిని సరఫరా చేస్తున్నారు. సుమారు మూడు వందల మంది రైతులు ఈ ఎత్తిపోతల పథకంపై ఆధారపడి ఆక్వా సాగు చేసుకుంటున్నారు. విద్యుత్ బిల్లును మాత్రం అంతా కలిసి చెల్లిస్తున్నామని తెలిపారు.
ఈ స్కీమ్ లేనప్పుడు, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అనేవి లేనప్పుడు వాటర్కి చాలా ఇబ్బంది పడేవాళ్ళం గతంలో. వేసవకాలం వచ్చిందంటే వాటర్ లేక ఆ క్రాప్ కూడా ఆపేసుకుని మళ్ళీ వర్షాకాలంలో మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. పకడ్బందీగా ప్లాన్ చేసి ఈ రైతులందరినీ కూడగట్టి ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కారణం జరిగింది. ఇది లేనప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది పరిస్థితి. ఇది వచ్చింది కాబట్టి దీనికి రైతులు ఇంత కొద్ది కొద్దిగా అమౌంట్ వేసుకుని ఈ కరెంట్ బిల్లు రావటం, దాన్ని పే చేసుకోవటం, ఈ మెయింటెనెన్స్ బాధ్యత అంతా కనుక ఎవరు శ్రీనారాయణ గారే. ఇది ఇక్కడ వరకే చంద్రకాలువ, కొద్దిగా ఎదరికి వెళ్తే రాములేరు, బుడమేరు, తమ్మిలేరు, ఈ మూడు డ్రైన్లు కలిపి అక్కడ కలుస్తాయి. దానివల్ల వాటర్ ఇంకా మనకి రివర్స్ వస్తాయి.
ఇక్కడ పది ఎకరాలు చేస్తున్నానండి. సొంత భూమి ఐదు ఎకరాలు. ఈ డ్రైన్కి మాకు ఎత్తిపోతల పథకం కింద పెట్టారండి. అప్పటి నుంచి కూడా చంద్రకళ నుంచి కొంతమంది పెద్దలతో సహారంతో పెడతాం జరిగింది. చెరువులో కలిపి వేసుకుంటాం, చెరువులో కరెంటు బిల్లు అవి కట్టుకుంటాం, అలా జరుగుతుందండి. రైతులతోనే ఇది జరుగుతుందండి ఇప్పుడు వరకు. ఇంతకుముందు లేనప్పుడు వాటర్ రాక చాలా బాధపడి చాలా తిప్పలు పడ్డాము. చంద్రకాలం నుంచి ఎత్తిపోతలం పెట్టిన కాడి నుంచి మాకు పర్లా అంతా బాగానే ఉంది, బాగానే వాటర్ అందుతుంది పుష్కలంగా. మేము రొయ్యలే కానీ చేపలే కానీ మేము కల్చర్ చేసుకుంటున్నాము.